Are live. ఎరా మూర్తి, ఆడు ఫోటోగ్రాఫర్.
సో ముందుగా కేశవ గారు, మీ పేరే ముందు తీసుకున్నాను నేను. కేశవ గారు, go to center.
ఇలా రొటేట్ వస్తుందా?
మూవీ అయితే నేను చూశానండి. ఫస్ట్ మా ఈశ్వర్ గారు మీకంటే ముందు మాకు ఎలా తెలుసు అంటే ఒక బ్యాంక్ ఎంప్లాయీగా తెలుసు. బ్యాంక్ ఎంప్లాయీ నుంచి స్టేజ్కి ఇచ్చాడు. అందుకని నేను ఫస్ట్ ఈ మూవీ చూడటం జరిగింది. నాకు ఒక కథ చెప్పాడు. ఆ కథలో నేను మంచి ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అయ్యి నేను కొంచెం ఆ కథ గురించి నేను మళ్ళీ ఈ మూవీ చూశాను. అసలు ఎట్లా ఉందా, ఏంది, ఈ అబ్బాయి ఎంత కష్టపడుతుందో అని. అది చాలా స్పెసిఫిక్గా ఉంది. ఈ పెన్ మీద అట్లే కాకుండా దాంట్లో మంచి మెసేజ్ కూడా ఉంది. పెన్ మీద అట్లా కామెడీగా ఉంది అనుకుంటున్నాను, కానీ కొంచెం మెసేజ్ కూడా ఉంది, మంచి యాక్షన్ సీక్వెల్ కూడా ఉన్నాయి ఈ మూవీ.
చట్నీ చట్నీ మెసేజ్ కాదు సార్, చట్నీ ఉందా? మంచి చట్నీ కావాలి దోశలకి.
చట్నీ ఉంది, దోశలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాంట్లో కావాల్సిన మసాలా మొత్తం ఉన్నాయి. అందుకని నేను కొంచెం ఆయనతో స్నేహంగా చాలా రోజుల నుంచి మేమిద్దరం కలిసి ప్రయాణిస్తున్నాం.
ఏదో పేరేంటి?
నేను ఒక బిల్డర్ కానీ అతనితో నేను చాలా బ్యాంక్ మేనేజర్ అప్పటి నుంచి నేను కలిసి తిరుగుతున్నాను ఇద్దరం. దాన్ని బట్టి కొంచెం అబ్బాయిని కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలని నేను వచ్చినాను.
దగ్గర బ్యాంక్ దగ్గర లోన్ అడగరా ఏదోనా కూడా.
ప్లస్ మీరు కూడా చేయాలి.
పక్కనున్న నువ్వే ఏం చేయించట్లేదు.
మీ అందరి సహకారంగానే ఉంటే అబ్బాయి కొంచెం బాగా అది ఇక మీరే ఇక దాన్ని ఎంకరేజ్మెంట్ చేసి ఎలా ముందుకెళ్తారనేది చూడాలి మరి.
అడగకపోతే ఏం చేస్తాడు రా?
Thank you.
Thank you so much sir. Yeah, and ఇప్పుడు కృష్ణారావు గారు మాట్లాడతారు. Good luck, all the best, thank you. ఇలాంటివి ఏమైనా? ఓకే, ఆయన ప్రస్తుతానికి అలాంటివి ఏం లేవంటున్నారు, అన్నీ వాట్సాప్ మెసేజ్ చేస్తారు.
ఇది ఒక పిచ్చి మూవీస్. మనం చాలా మంది కాంప్రమైజ్ అవుతాం, జాబులోనే సాటిస్ఫాక్షన్ చూసుకుంటాం. బట్ ఈశ్వర్ జాబ్తో పాటు ప్యాషన్, మూవీస్ ప్రియాంతకి చాలా ప్యాషన్. ఈశ్వర్ ఇంతకు ముందు కూడా మూవీ చేశారు, కొత్తగా మా ప్రయోగం అని. But it was innovative concept, living together తీశాడు. బట్ ఎక్కువ మరి పిఆర్ చేసుకోలేదు ఏమో కానీ it was a trend setter in Telugu. చాలా మందికి తెలియదు ఆ మూవీ, యూట్యూబ్లో ఉంటే చూడొచ్చు మీరు. బట్ I hope ఈసారి మాత్రం it should be a good hit. Thank you for Suryapet Junction and team.
Thank you so much అండి. ఇప్పుడు బ్యూటిఫుల్ లేడీకి ఇచ్చేద్దాం. నైనా, కమ్.
అందరికీ నమస్కారం. నా పేరు నైనా సర్వార్. ఇది నా first Telugu movie. So if I try to speak in Telugu, నాకు తెలుగు రాదు. If I make mistakes, please excuse me. Suryapet Junction will mark as my Telugu debut. Before this I have done కన్నడలో and Tamil also worked, but I'm very happy because this is marking as my debut.
ఈ మూవీలో నా పేరు జ్యోతి, and this character is very special to me because it is related to my personal, it relates to my life, because in my life, for me, my father is my everything. He Starts.
తీసుకెళ్ళి record.
And that's the reason why I was able to perform, I was able to feel this character. And when it comes to experience in this movie, I own a dhaba in this movie, where real life lo naaku cooking raadu, but because of Suryapet Junction, I know the art of dosa making now. I can steam idli, I can fry puri. Before I didn't know the names of any masalas, now I know. Before I used to call it like yellow dal or orange curry and red. But now I know it is pappu, sambar and sagu. So thanks. If I was not doing Suryapet Junction, I wouldn't know the knowledge of cooking at all. So thank you team. Everybody were like really cooperative. And I hope మీ అందరికీ ఈ మూవీ చాలా నచ్చుతుంది. Please keep your love and support with us. Thank you.
So ఈ సినిమా కుకింగ్ కూడా నేర్పించింది అనమాట అమ్మాయికి. సో thank you Naina, thank you so much. మరి సూర్యాపేట జంక్షన్ అన్న చిత్రంతో మనందరి ముందుకి రాబోతున్న hero Eshwar will speak now.
Hello, good evening అందరికీ. ముఖ్యంగా ఫస్ట్ అందరికీ, మీడియా వాళ్ళందరికీ, ఇక్కడ చేసిన అందరికీ సారీ, లేట్ అయింది నాకు కొంచెం రావడం, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, డిలే అయింది. అందరికీ సారీ చెప్తున్నాను అందరికీ. సూర్యాపేట జంక్షన్, దీంట్లో ఈ కథ కూడా రాసింది నేనే, రైటర్ కూడా దీనికి. ఈ సినిమా స్టార్ట్ అయింది, ఎండ్ కూడా అయింది, కానీ కొంచెం టైం పట్టింది. మా డైరెక్టర్ గారు కానీ ఇందులో చేసిన ఆర్టిస్ట్ కానీ కొంచెం బిజీ ఉండి రాలేకపోయారు. సో అందరికీ రాలేకపోయినందుకు వాళ్ళు సారీ చెప్పారు, కానీ బట్ ఎవరు లేకుండా ఈవెంట్ ఫిక్స్ చేశాం కాబట్టి చేయాల్సి వచ్చింది అందరికీ. సూర్యాపేట జంక్షన్ ఈ టైటిల్ అనుకునే ముందు, ఎందుకనంటే సూర్యాపేట అనేది మనకి వెరీ ఫెమిలియర్, ఆంధ్రాకి ఇటు తెలంగాణకి ఒక బార్డర్లో జరిగే కథ ఇది. ఇంకోటి ఏంటంటే ఒక నెక్స్ట్ కాన్సెప్ట్ మీరు ట్రైలర్లో విన్నారు కదా, ఫ్రీగా వస్తే మన భవిష్యత్ నాశనం అవుతుందని చెప్పేసి అన్నారు కదా. అది రీజన్ ఏంటంటే మనకి గవర్నమెంట్ నుంచి ఎన్నో ఫ్రీగా వస్తున్నాయి అందరికి. ఫ్రీగా వస్తున్న దాంట్లో ఆ ఫ్రీ తీసుకొని దానివల్ల పాడెలా అవుతున్నారు, యూత్ పాడెలా అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఇంజనీరింగ్ అనే దగ్గర దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటారు. దానివల్ల వాళ్ళ ప్రాబ్లం ఎలా అయింది, ఫ్యామిలీ కూడా ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తుంది, దానివల్ల మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం ప్రాబ్లం అవుతుంది అనేది కాన్సెప్ట్. ఎంతసేపు గవర్నమెంట్ ఇప్పుడు ఫ్రీ లేని వాళ్ళకి ఇవ్వడం అని చెప్పేసి అని అంటారు, కానీ ఎక్కడ లేని అడుక్కోలేకుండా ఉన్నది మిడిల్ క్లాస్ వాళ్ళే చెప్పాలంటే. వాళ్ళకి ఫేస్ రాలేకపోయారు.
ఓపెన్ చేయి ఇప్పుడు.
నెక్స్ట్ మూవీ రిలీజ్ టైంలో ఖచ్చితంగా ఇద్దరు ప్రజెన్స్ అవుతారు దీంట్లో, డైరెక్టర్తో సహా. వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళ బైట్స్ అనేది మేము ఇన్స్టాలో పెడతాం, రాలేకపోయినందుకు.
పెడతాను. కథ గురించి చెప్పాలంటే సార్, మన ఆడియన్స్ కానీ పబ్లిక్ కానీ ఎవరైనా కూడా మంచి కథ ఉంటే ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
నీకు నెట్ రావట్లేదా?
థియేటర్స్లో కొత్త వాళ్ళు, ఇప్పుడు నేను కూడా ఒక పెద్ద స్టార్ అయితేనే మనం మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాము.
ఇవన్నీ ఓపెన్ అవ్వలేదా? ఇవన్నీ ఓపెన్ అయినాయా?
బట్ మన ఆడియన్స్ ఎవరున్నా కూడా కొత్త వాళ్ళు కూడా ఒక మౌత్ టాక్ వెళ్ళిందంటే they will come and watch the movies.
అయినాయి కదా.
I trust that actually. అందుకని ఈ మూవీ రిలీజ్ కావడానికి కొంచెం మంచి థియేటర్స్ రావాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నాను. అందుకే కొంచెం డిలే అయింది ప్రాజెక్ట్ అయితే. కానీ ఇప్పుడు ఒక ప్లాన్ తోటే ఈ మంత్ ఎండింగ్ వరకు అన్నా రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఈ 7th అనుకున్నాం, కానీ 7thకి పెద్ద సినిమాలు ఉన్నాయి. నాకు నచ్చిన హీరోయిన్ సాయి పల్లవి గారి సినిమా ఉంది. అది ఎట్లయినా మ్యాక్సిమం ఎట్లయినా ఆడియన్స్ అందరూ ప్రిఫర్ చేస్తారు. So we have to look the some dates and theatres కూడా రావాలి, కానీ ప్రమోట్ కావాలి. సడన్ గా నేను ట్రైలర్ రిలీజ్ చేసిన వెంబటి 1 వీక్ లో రావాలి అని అంటే ఎవరు వచ్చి మన సినిమాకి కొట్టేసుకొని వచ్చి చూడరు. కాబట్టి కొంచెం ట్రైలర్ ప్రమోట్ అయ్యి చూడాలి అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను అందరూ ఆడియన్స్. ఎందుకంటే but I will not disappoint anyone. ఎవరు సినిమా చూసినా కూడా అది అదిరిపోయేటట్టు ఉంటుందని నేను చెప్పట్లేదు, కానీ చూసిన వాళ్ళు ఎవరు కూడా ఇదేం సినిమా అయితే అన్నారు.
పైకి పెట్టరా?
కంపల్సరీ బాగుంటుంది సినిమా.
ఎందుకు?
యాక్షన్ సీక్వెన్సెస్ కూడా ఏంటంటే రియలిస్టిక్ ఉంటుంది.
నాకు వాచింగ్ కావాలి కదా.
యాక్షన్ సీక్వెన్సెస్ కూడా ప్లాన్ చేసి చేశాం. అది సెట్ మీరు చూసేసి కొంచెం కష్టపడ్డాం. ఆ ప్రొడక్షన్ వైజ్ కూడా దేనికైనా కూడా కష్టపడ్డాం. ఇంకా ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్స్ రోషన్ గారు, హరి గౌరవ్ గారు హనుమాన్ మూవీ చేసిన ఫోర్ సాంగ్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా ఇంకేం చెప్పాలంటే ముఖ్యంగా మా డైరెక్టర్ గారు కూడా ఎంత కథ రాసినా కూడా కథ మీద డిపెండ్ అయ్యి అయినంతగా ఆయన చేయకుండా కథకి ఎలా కావాలో దాని ప్రకారమే ఆయన చేశాడు. ఆయన 100% ఇచ్చారు దీంట్లో డైరెక్టర్ గారు చెప్పాలంటే. నెక్స్ట్ ఆర్టిస్ట్ ఎవరైతే భాష గారు ఉన్నారు, వాళ్ళు రాలేదు ఇంకా. మా సినిమాలు చేసిన తర్వాత ప్రౌడ్ that మా దాన్ని చూసి నా దాంట్లో చేసిన ఆర్టిస్టులకు చాలా మందికి మంచి మంచి అవకాశాలు వచ్చాయి దాంట్లో. అభిమన్యు సింగ్ గారు, ఆయన కూడా యాక్చువల్గా ఆయనకి నరేట్ చేసింది ఫోన్లోనే. నేను పర్సనల్ కూడా కలవలేదు, ఫోన్లో కలిసి చెప్పినప్పుడే కదా, డైరెక్టర్ కాకుండా నేనే చెప్పాను. ఆయన కథ చెప్పినప్పుడు ఆయన నచ్చింది, బాగా నచ్చింది, వచ్చారు. ఆయన యాక్చువల్ వచ్చేవాడు ప్రమోషన్కి. నెక్స్ట్ డే మనం పోస్ట్ పోన్ చేయగలుగుతామని అడిగారు. ఆయన షూట్లో ఉన్నారని చెప్పి. లేదు ఓకే కాదా సార్, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. యాక్చువల్ నిన్న చేయాలి మనము ఫంక్షన్, మళ్ళీ పోస్ట్ పోన్ ఈ రోజు వచ్చింది. అది మళ్ళీ పోస్ట్ పోన్ వద్దు, అది ఎందుకు నెగిటివ్గా అనిపించడం అని చెప్పేసి మనం చేసేయాల్సి వచ్చింది. అందుకే మీకు ఈ స్టేజ్ మీద మీకు నలుగురు ఫుల్ అయ్యారు స్టేజ్.
Okay okay.
And ఇది నా థర్డ్ మూవీ. దీంతో నా ఆడియన్స్ అందరు చూసి కొంచెం బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. I also believe that మీరందరూ కూడా చూసి థియేటర్లో మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. It's a good concept. And నన్ను సపోర్ట్ చేసినందుకు ప్రొడ్యూసర్స్తో పాటు నా ఫ్రెండ్స్ డాక్టర్ వినయ్ అని చెప్పేసాను. మధ్యలో ఎన్నో అడ్డదానికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఫిలింగ్లో. డాక్టర్ గారు కానీ ఇప్పుడు మైక్ చెన్నకేశ్వర గారు కానీ వీళ్ళందరూ సరే అయ్యి బాగుంది మూవీ, మనం వెళ్దాం ముందుకు వెళ్దాం, పుష్ చేద్దామని చెప్పేసి మీ అందరి సపోర్ట్ నాకు బాగా ఉంది. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది యాక్చువల్గా అందరికి ఇంట్లో వాళ్ళు పెడతారని చెప్పేసి మాక్సిమం ఉంటుంది ఇండస్ట్రీలో. కానీ నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది కూడా ఫ్రెండ్స్. ఫస్ట్ మూవీ సపోర్ట్ చేసింది కూడా మా విశాల్ అని చెప్పేసి ఆయన సపోర్ట్ చేశాడు. నెక్స్ట్ ఇప్పుడు కూడా చేసింది ఫస్ట్ ఫ్రెండ్ సర్కిల్ నుంచి వచ్చింది. సో మనకు మంచి ఫ్రెండ్స్ ఉంటారు, అలానే చెడు ఫ్రెండ్స్ కూడా ఉంటారు. నా ఈ సినిమా స్టార్ట్ చేయడానికి ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, అలాంటి కొన్ని బ్యాడ్ స్నేహాల వల్ల కూడా ప్రాబ్లం వచ్చింది. అవన్నీ డిస్కస్ వద్దు అని అనిపించింది. ఫ్రెండ్స్ అనేది మన లైఫ్లో మన మదర్ అండ్ ఫాదర్ ఎలా ఉంటారో అది ముఖ్యమైన పార్ట్ చెప్పాలంటే. ఫ్రెండ్స్ వల్ల ముందుకు కూడా వెళ్తాం, అలానే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తాం. అండ్ వచ్చిన మీ అందరికీ thanks అండి, మీడియా వాళ్ళకి.
నేను ఒక్కడే చూస్తున్నాను.
I hope that you bless me and push this movie forward అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓ 10 ఫోన్లు తీసుకుని.
Thank you, thank you.
Okay, thank you, thank you.
Definitely honesty కనిపిస్తుంది ఆ స్పీచ్లో. అండ్ ఈ సినిమా తర్వాత మీకు మీరు ఏదైతే ప్యాషన్తో ఈ సినిమాల్లోకి వచ్చారో నో, ఆ స్టెప్స్ అలా ఒక 10 స్టెప్స్ ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And we have a Q&A session with media అనమాట. For that, Naina and Eshwar stay back on stage and please Keshava గారిని అండ్ కృష్ణ.
ఓకే ఓకే, చెప్పరాడికి వెంకటన్న అంటున్నాడు.
నేను కాదురా.
ఈడు ఇక్కడ ఎట్టుకుని చూస్తున్నాడు కదా, ఈడిని అనుకున్నాను నేను.
లైవ్ పెట్టాడు, అందుకే లైవ్ పెట్టాడు. ఓపెన్ చేయి.
And once again All the very best, Eshwar.
ఆడికి నెట్టే రాదు.
And yes, thank you so much media for your support. ముందుగా చెప్పేస్తున్నాను, ఇంకా క్యూఎండేలోకి వెళ్ళిపోతాం కాబట్టి మనం మైక్ నా చేతిలో ఉన్న మైక్ అటు ఫార్వర్డ్ చేయాలా?
మీరు ఉండాలి అయ్యే వరకు. నువ్వు వెళ్తే మేము వెళ్ళిపోతాం. నువ్వే అడిగేవరా పెద్ద ముఖవాడు.
వెళ్తున్నా.
అయ్యో, గుండు బరువు అయిపోతుంది. ఎందుకు? మీరు ఉంటేనే వస్తాయి ఇక్కడ మాటలు.
ఈశ్వర్ గారు నమస్తే.
Sir, good evening sir.
Good evening. సూర్యాపేట జంక్షన్ title బాగుంది. ఎందుకంటే హైదరాబాద్ టు విజయవాడ ఆంధ్రప్రదేశ్ జంక్షన్ వస్తుంటుంది, సూర్యాపేట ఆగాలని వస్తుంది.
అమ్మాయి తోడు.
సార్, నోటెడ్ అయిపోయిన టైటిల్ అది సినిమాకి.
Thank you sir.
So concept ఎప్పుడు కూడా ఒక డిఫరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో ఒక సమస్యను తీసుకొని షూట్ చేశారు. కానీ ఈ సినిమాలో అన్ని ఎలిమెంట్స్తో పాటు కమర్షియల్గా ఏదైనా కనిపిస్తుందా ఆడియన్స్కి?
Commercial means what sir?
Commercial entertainment and family sentiment.
Commercial yeah ఉంది సార్, తప్పకుండా. దీంట్లో కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ అనేది ఈ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటారు.
కాదు, వీడు
30 ఇయర్స్ ఈ ట్యాక్స్ లీక్స్ కట్టడం, ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు ఉండిపోతే సరిపోతుంది కదా లైఫ్లో అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ అట్లా ఉండి వాళ్ళ ఎంజాయ్మెంట్, హాస్టల్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ అదంతా కమర్షియల్ కామెడీ ఉంటుంది దాంట్లో సిచ్యువేషన్ అంతా. I think మీరు ఆ కామెడీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
అలానే ఈ మధ్యకాలంలో ఈ రాజకీయ నేపథ్యంతో, ఈ ఫ్యాక్షనిజం నేపథ్యంతో సినిమాలు బాగా వచ్చేస్తున్నాయి. సో మీరు అదే నేపథ్యంతో తీసుకొని రాజకీయ వ్యవస్థని ఒక ఆ రూట్లో వెళ్తూ తీసిన సినిమా ఇది. ఎంతవరకు రీచ్ అవుతారని మీ కాన్ఫిడెన్స్?
అంటే రాజకీయ నేతలని కాదు సార్, యాక్చువల్లీ అంటే we have four life styles in our world globally. ఒకటి రాజకీయం, ఇండస్ట్రీ, జాబ్ అండ్ స్లేవ్స్ లాగా నాలుగు వర్గాలు ఎంచుకుంటే ప్రతి మూవీ దీంట్లోనే ఉంటుంది. బట్ నేను